Hello everyone, welcome to Manastudycricle. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ పోటీ పరీక్షల్లో ఎక్కువగా అడిగే ముఖ్యమైన రోజులు. ఈరోజు మనం మార్చి నెల యొక్క ఇంపార్టెంట్ డేస్ని కవర్ చేయబోతున్నాం. ఆల్రెడీ జనవరి, ఫిబ్రవరి నెల యొక్క ఇంపార్టెంట్ డేస్ మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసాం. మార్చ్ 3 వన్యప్రాణుల సంరక్షణ దినోత్సవం. అంతరించిపోతున్న అడవి జాతుల సంరక్షణ గురించి ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ఈ రోజున మనం జరుపుకుంటాం. భారతదేశంలో వన్యప్రాణి సంరక్షణ కోసం 1972లో చట్టం చేయబడింది. మార్చి 8న ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేని మనం జరుపుకుంటాం. స్త్రీ పురుష మధ్య సమానత్వ చర్చలు పేపర్లో ప్రస్తావనకు, డిబేట్కు మాత్రమే పరిమితం అవుతున్నాయి. ఆధునిక యుగంలో కూడా సమానత్వం సాధ్యం కావడం లేదు. మహిళల పోరాటం, కృషి ప్రాముఖ్యతను అర్థం చేసుకోవడానికి దీన్ని జరుపుకుంటాం. మార్చి 9న నో స్మోకింగ్ డేగా మనం జరుపుకుంటాం. చిన్న వయసులోనే స్మోకింగ్ అలవాటు చేసుకుంటూ వారి జీవితాలను నాశనం చేసుకుంటున్న యువత మరియు పెద్దల్లో అవగాహన కల్పించడమే ముఖ్య ఉద్దేశంగా ఈ రోజున మనం జరుపుకుంటాం. మార్చి 10న సిఆర్పిఎఫ్ డేగా మనం జరుపుకుంటాం. ఇది దేశంలోని వివిధ పారిశ్రామిక సంస్థలు, పబ్లిక్ రంగ యూనిట్లకు భద్రత కల్పిస్తుంది. వీరు చేస్తున్న సేవలకు గాను, త్యాగాలకు గాను గుర్తుగా మనం ఈ రోజున జరుపుకుంటాం. మార్చి 14న International Day of Action for Rivers డేగా మనం జరుపుకుంటాం. నదులు ఎదుర్కొంటున్న ముప్పు మరియు మన జీవితాల్లో అవి పోషించే కీలక పాత్ర గురించి ప్రజల్లో అవగాహన కల్పించడమే ముఖ్య లక్ష్యంగా దీన్ని జరుపుకుంటాం. మార్చి 21న వరల్డ్ ఫారెస్ట్రీ డేగా మనం జరుపుకుంటాం. ప్రస్తుతం ముందు తరాల వారి గురించి, అడవుల ప్రాముఖ్యత, ప్రయోజనాల గురించి తెలియజేయడంలో ఈ దినోత్సవం ఎంతగానో ప్రాధాన్యత సంతరించుకుంది. మార్చి 22న ప్రపంచ జల దినోత్సవంగా మనం జరుపుకుంటాం. నీటి ప్రాముఖ్యత మరియు అవసరాల గురించి ప్రజల్లో అవగాహన కల్పించడమే ముఖ్య ఉద్దేశంగా జరుపుకుంటాం. ఈ సంవత్సరం బెంగళూరు నగరంలో నీటి సంక్షోభం వలన ఈ వరల్డ్ వాటర్ డేకి ఎక్కువ ప్రాధాన్యత సంతరించుకుంది. మార్చి 24న టీబీ డేగా మనం జరుపుకుంటాం. క్షయవ్యాధి వల్ల కలిగే నష్టాలపై మరియు జాగ్రత్తల కోసం ప్రజల్లో అవగాహన కల్పించడమే ముఖ్య ఉద్దేశంగా దీన్ని మనం జరుపుకుంటున్నాం. Thank you friends, thank you so much, thank you for watching. Please like, share and subscribe and comment.